దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు పిఠాపురం వైసీపీ మాజీ ఎంపీ వంగగీత పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ర్యాలీగా వెళ్లి నాయకులు, కార్యకర్తలు పిఠాపురం మున్సిపల్ ఆఫీస్ వద్ద రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి తమ నాయకుని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం వైఎస్ఆర్పీ ఇన్ఛార్జ్ వంగగీత, మున్సిపల్ చైర్మన్ గండేపల్లి బాబీ, వైఎస్ఆర్పీ కౌన్సిలర్లు, నాయకులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, స్థానిక కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పేద విద్యార్థుల విద్యాభివృద్ధికి పాటుపడిన మహనీయుడు రాజశేఖర్ రెడ్డి అని, ఇప్పుడు తనయుడు జగన్మోహన్ రెడ్డి కూడా పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకోవాలనే ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ ఇంకా అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేశారని వంగగీత విశ్వనాథ్ ఈ సందర్భంగా తెలియజేశారు.
ఉంది అంటే వైఎస్ఆర్ గారి యొక్క మరి కార్యక్రమం ఆలోచన విధానమే అని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ, ఇంకొక ముఖ్యమైన విషయం, పేదవాడు ఈ రోజు గర్వంగా నేను పేదవాడిని అనుకున్నా ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళగలుగుతున్నాడన్నా, ఏ కార్పొరేట్ కాలేజీల్లో స్కూల్లో చదువుతున్నారన్నా అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచన అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పేదల పక్షానే నిలిచారు, పేద వర్గాల పక్షానే నిలవడం జరిగింది. అందరికీ కూడా మంచి చేయాలి, పేదవాడు ముఖ్యమంత్రి మగా ఆ రోజు మరి అన్ని కార్యక్రమాలు ఆలోచన చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి అందరం కూడా కేక్ కటింగ్ అయిన తర్వాత కార్యక్రమానికి బయలుదేరదాం.